హాయ్ అండి, బ్రహ్మముడి సీరియల్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఎపిసోడ్లో ఇందిర రుద్రాణిని లాగి పెట్టి ఒకటి కొడుతుంది. అలాగే రాజ్ కావ్య సరికొత్త ప్లాన్తో మళ్ళీ రేవతిని తన తల్లికి దగ్గర చేయాలి అనుకుంటారు. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకెందుకు, కథలోకి వెళ్ళిపోదాం రండి. లాస్ట్ ఎపిసోడ్ ఎక్కడ ఎండ్ అయిందో అక్కడి నుంచి ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ అయింది. ఇంద్రాణి రేవతితో ఆ రోజు తొందరపడకుండా ఉండాల్సింది, ఈ రోజు నీతో పాటు ఈ కుటుంబం అంతా సంతోషంగా ఉండేది అనగానే, ఆ రోజు నేను అలా చేయడానికి కారణం రుద్రాణి అత్త అని చెప్తుంది. ఆ మాటలు వినగానే ఇంద్రాణికి కోపం వస్తుంది. కావ్య రాజులు కూడా ఆవిడకి ఇంకేం పని లేదా, చూడ్డానికి అందంగా ఉంటుంది కానీ చేసే పనులన్నీ రాక్షసంగా ఉంటాయి అని అంటూ ఉంటారు. రేవతి ఇంటికి బయలుదేరుతుంది. రుద్రాణి తన గదిలో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. చాలా హ్యాపీగా ఉన్నాను, మన ఆస్తి ఎక్కడికి వెళ్ళిపోదు అని రాహుల్ రుద్రాణి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా రాజును కూడా యామినితో పెళ్లి చేసేస్తే పూర్తిగా ఆస్తి మొత్తం మనదైపోతుంది అని అనుకుంటూ ఉండగా అక్కడికి ఇంద్రాణి వస్తుంది. అది చూసి రాహుల్ రుద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటమ్మా ఈ టైంలో ఇలా వచ్చావు అనగా, నీకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అని అంటుంది. అవునా, ఏది, ఏం గిఫ్ట్ తీసుకొచ్చావు అని చాలా ఎగ్జైట్మెంట్గా రుద్రాణి తన అమ్మ దగ్గరికి వెళ్తుంది. రుద్రాణిని ఇంద్రాణి చాలా గట్టిగా లాగి పెట్టి ఒకటి కొడుతుంది. అమ్మ ఎందుకు కొట్టావు, నేనేం తప్పు చేశాను అని అనగానే, నువ్వు ఇప్పుడు తప్పు చేశావని కాదు, పదిహేను సంవత్సరాల క్రితం నువ్వు చేసిన తప్పు అని అంటుంది. అలాగని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజ్ కావ్యలు మాట్లాడుకుంటూ రాజ్ని చాలా కోపంగా చూస్తుంది కావ్య. అలా కాదు కావ్య గారు, ఆపండి, మీరు చెప్పేశారు కదా చాలా సంవత్సరాల తర్వాత కూతురు అమ్మ ఎదురుగుండా వస్తే అమ్మ కూతుర్లు కలిసిపోతారని, మీ వల్లే ఇంత పెద్ద గొడవ అయింది, మీరు చేసిందే తప్పు, దానికి నేను బలయ్యాను, అత్తయ్య గారు నా మీద కూడా కోపంగా ఉన్నారు అనగానే ఇంకొక ఛాన్స్ ఇవ్వండి అని మరికొత్త అని సరికొత్త ప్లాన్తో కావ్యకి చెప్తాడు రాజ్. ఇదైనా సక్సెస్ అవుతుందా అని అనగానే, ఈ ఒక్కసారి నన్ను నమ్మండి, ఇది కంపల్సరీ సక్సెస్ అవుతుంది అని చెప్తాడు. రేవతి తన ఇంట్లో బాధపడుతూ ఉంటుంది. కొడుకు తన్ని టిఫిన్ పెట్టమన్నా అది పట్టించుకోకుండా అలా ఆలోచిస్తూ ఉంటుంది. నేను తప్పు చేశాను, మా అమ్మ నాన్నని బాధ పెట్టాను అని తన భర్తతో చెప్తూ బాధపడుతూ ఉంటుంది. మార్నింగ్ కాఫీ తీసుకుని అపర్ణ దగ్గరికి కావ్య వెళ్ళాలా వద్దా అని గుమ్మం దగ్గరే ఉండి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి ఇంద్రాణి వస్తుంది. ఏంటి ఇక్కడే ఆగిపోయావు, లోపలికి వెళ్ళవా అని అడగానే, నిన్న జరిగిన కాడి నుంచి అత్తయ్య గారు నా మీద చాలా కోపంగా ఉన్నారు, ఏం చేయాలో నాకు తెలియట్లేదు అమ్మమ్మ గారు అని అనగానే, అయినా ఏదన్నా చేసే ముందు ఒక విషయం పెద్దవాళ్ళకి చెప్పాలని నీకు తెలియదా అని అనగానే, మా ఆయన చెప్పినట్టే చేశానండి అని అంటుంది కావ్య అమాయకంగా. అవును, వాడికి అన్నీ గుర్తున్నాయి, వాడు చెప్పినట్టు నువ్వు చేయడానికి. సరే ఇంక ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని అనగానే రాజ్ కావ్య డిస్కషన్ చేసిన ఆ ప్లాన్ గురించి ఇంద్రాణికి చెప్తారు. సరే నేను హెల్ప్ చేస్తాను అని కావ్య ఇంద్రాణి అపర్ణ దగ్గరికి వెళ్తారు. కావ్య కాఫీ ఇస్తుంటే అపర్ణ అసలు తీసుకోవడానికి ఇష్టం లేనట్టు చూస్తుంది. అదేంటి అత్తయ్య నాతో మాట్లాడరా మీరు అని అనగానే, ఆ నువ్వు గొప్ప పని చేసావని టీవీల్లో పేపర్లో అన్నీ వేసి చాలా ఆనందపడాలి కదా అని అంటుంది అపర్ణ. అది కాదు అత్తయ్య, ఏదో నాకు తెలియక చేశాను, ఇది మీ అబ్బాయి గారు చెప్తేనే చేశాను అని అంటుంది. అవును వాడికి గతం గుర్తుకులేదు, వాడిని అంటున్నావా అని అనగానే, అంటే మీరేమంటున్నారు ఇప్పుడు నేను కూడా గతం మర్చిపోవాలి అంటున్నారా అనగానే ఇంద్రాణి మధ్యలో కల్పించుకుని, అంటే నువ్వేమనుకుంటున్నావు కావ్య, మా అపర్ణ ఏమన్నా రాక్షసి అనుకుంటున్నావా, గయ్యాలి అనుకుంటున్నావా అని అంటుంది. దానికి అపర్ణ, అయ్యో కావ్య అలాగేం అనుకోవట్లేదండి, మీరెందుకు అలా అంటున్నారు, నువ్వు ఊరుకో అపర్ణ, నీకేం తెలియదు, ఆ రోజు తను నీకు చెప్పకుండా పెళ్లి చేసుకుని వస్తే నువ్వెంతో దయతో క్షమించి ఎందుకు పనికిరాని ఆ స్టోర్ రూమ్లో ఉండనిచ్చావు అనగానే, అత్తయ్య మీరు నన్ను తిడుతున్నారా పొగుడుతున్నారా నాకేం అర్థం కావట్లేదు అని అంటుంది. నీకు ఏం తెలియని అమాయకురాలివి, నువ్వు ఆగు, అసలు ఏమనుకుంటున్నావు కావ్య, అన్ని మాటలు అనేసి చేయాల్సిందంతా చేసేసి నీకు మళ్ళీ సపోర్ట్గా ఉండి ఈ ఇంటి కోడలి హక్కుని నీకు ఇచ్చింది కదా, రాజు నీతో మాట్లాడకపోతే నీ తరపున నిలబడింది కదా అని అంటూ ఉంటే అపర్ణ తను ఒక్కసారిగా తనలో తనే మనిషి పొగిడితే ఉబ్బిపోతారు అంటారు కదా, అలాగా తన ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తూ ఉంటాయి. దానికి కావ్య ఇంద్రాణి సైగ చేసుకుంటూ ఓకే ఓకే ప్లాన్ సక్సెస్ అవుతుంది అని మాట్లాడుకున్నట్టు వాళ్ళ కళ్ళ సైగలతో చేసుకుంటూ ఉంటారు. ఆ ఇప్పుడేంటి చెప్పు, ఎందుకు మా అపర్ణతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు చెప్పు అనగానే, అది కాదు అమ్మమ్మ గారు, ఇవాళ శుక్రవారం, ప్రతి శుక్రవారం మేమిద్దరం కలిసి గుడికి వెళ్తాం కదా అనగానే, నేను నీతో రాను అంటే నా మీద కోపం దేవుడి మీద చూపిస్తున్నారా అని అంటుంది కావ్య. నేనేం దేవుడి మీద చూపించను, నువ్వు వేరేగా వెళ్ళు, నేను వేరేగా వెళ్తాను, నీతో రావాల్సిన అవసరం నాకు లేదు, నేనే గుడికి వెళ్తాను అని అక్కడి నుంచి అపర్ణ గుడికి వెళ్ళిపోతుంది. ఈ లోపల రాజ్ ఫోన్ చేస్తాడు కావ్యతో, ఏమైంది ఏం జరుగుతుంది అనగా, అత్తయ్య గారిని గుడికి రావడానికి ఒప్పించాను, అత్తయ్య గారు బయలుదేరుతున్నారు, నేను కూడా వస్తున్నాను అనగానే, ఆవిడతో మీరెందుకు వస్తున్నారు, గుళ్ళో ప్రసాదం తినడానికా అని రాజ్ అంటాడు. గుళ్ళో ప్రసాదం అంత బాగుంటుందా అండి, ఏం పెడుతున్నారు అనగానే, దద్దోజనం పెడుతున్నారు అని రాజ్ అంటాడు. ఓ దద్దోజనంతో పాటు వడ కూడా పెడితే బాగుండు అని కావ్య అనగానే, ఇంకా ఆపండి కావ్య గారు మీరు మీ వెటకారాలుని, అయినా మీరు కూడా అమ్మతో కలిపి వస్తే రేవతి గారిని ఎవరు కన్విన్స్ చేస్తారు అని అనగానే ఈరోజు ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.